హలో ఎవ్రీవన్, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. అది కూడా కుక్కర్లో ఈజీగా. దీనికోసం ముందు చికెన్ నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మసాలా దినుసులను డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలాగే వేగిన మసాలా దినుసులో పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్లో ఆయిల్ పోసుకొని మసాలా అంతా వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. దాంట్లోనే పుదీనా, ఉప్పు, పసుపు కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇందులోనే మనకు కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అనేది అందులో వేసి ఇది ఎంత బాగా అయితే మసాలా అంత బాగుంటుందన్నమాట. చిన్న మంట మీద ఆయిల్ మొత్తం తేలేంత వరకు ఈ మసాలా బాగా వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకొని అది కూడా కలిపిన తర్వాత చికెన్ పీసెస్ అనేవి వేసుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని నిమ్మ చెక్క అనేది ఒక బద్ద వేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసుకున్న తర్వాత బియ్యం అంతా వేసుకుని ఒకసారి వేయించుకొని వాటర్ పోసుకొని నెయ్యి చల్లుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ వస్తే అయిపోతుంది చికెన్ బిర్యానీ. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై.